ఐదు రాష్ట్రాల్లో, అంటే మన దేశంలోనే ఐదు రాష్ట్రాల్లో ఏడు వందల ఎనభై ఐదు మంది హస్బెండ్స్ను భర్తలు చంపారు. వీటిలో ఈ ఏడు వందల ఎనభై ఐదు మందిలో డైరెక్ట్గా భార్యలు చంపిన వాళ్ళు కొంతమంది అయితే, కొంతమంది భార్యలు ఉంచుకున్నటువంటి లేకుంటే ఈమె ప్రియ ప్రియుడు వాళ్ళు చంపినటువంటి కొంతమంది. టోటల్గా ఏడు వందల ఎనభై ఐదు మంది భర్తలను వీళ్ళు భార్యలు చంపారనమాట. ఇవి టోటల్గా ఐదు రాష్ట్రాలు. అవి ఏవేవంటే యూపీ, బీహార్, రాజస్థాన్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర. ఈ ఐదు రాష్ట్రాల్లో ఏడు వందల ఎనభై ఐదు మంది. యూపీలో రెండు వేల ఇరవై ఇరవైకి నలభై ఐదు మంది, ఇరవై ఒకటిలో యాభై రెండు మంది, ఇరవై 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 రెండులో అరవై మంది, ఇరవై మూడులో యాభై ఐదు మంది, ఇరవై నాలుగులో అరవై రెండు మంది. సో ఇక బీహార్కి వచ్చేసి టోటల్ నూట ఎనభై ఆరు మంది, యూపీలో కూడా రెండు వందల డెబ్బై నాలుగు మంది ఆ టోటల్. ఇది బీహార్లో వచ్చేసి నూట ఎనభై ఆరు మంది, రెండు వేల ఇరవైలో ముప్పై మంది, రెండు వేల ఇరవై ఒకటిలో ముప్పై ఐదు మంది, రెండు వేల ఇరవై రెండులో నలభై మంది, రెండు వేల ఇరవై మూడులో ముప్పై తొమ్మిది మంది, రెండు వేల ఇరవై నాలుగులో నలభై రెండు మంది. సో ఇక రాజస్థాన్లో వచ్చేసి నూట ముప్పై ఎనిమిది మంది భార్యల చేత చంపబడినటువంటి భర్తలు. రెండు వేల ఇరవైలో ఇరవై ఆరు మంది, రెండు వేల ఇరవై ఒకటిలో ఇరవై ఐదు మంది, రెండు వేల ఇరవై రెండులో ఇరవై ఎనిమిది మంది, రెండు వేల ఇరవై మూడులో ముప్పై మంది, రెండు వేల ఇరవై నాలుగులో ముప్పై ఐదు మంది. సో ఇకపోతే ఇక మహారాష్ట్రలో టోటల్ రెండు వందల మంది, రెండు వేల ఇరవైలో పదిహేను మంది, రెండు వేల ఇరవై ఒకటిలో పద్దెనిమిది మంది, రెండు వేల ఇరవై రెండులో ఇరవై మంది, రెండు వేల ఇరవై మూడులో ఇరవై రెండు మంది, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు మంది. ఇంకా ఈ సంవత్సరం కూడా దీంట్లో కలిసే ఉన్నాయన్నమాట. ఇక ఎంపీ మధ్యప్రదేశ్కి వచ్చేస్తే ఎనభై ఏడు మంది, రెండు వేల ఇరవైలో పన్నెండు మంది, ఇరవై ఒకటిలో పదహైదు మంది, ఇరవై రెండులో పద్దెనిమిది మంది, ఇరవై మూడులో ఇరవై మంది, ఇరవై నాలుగులో ఇరవై రెండు మంది. టోటల్గా వీళ్ళందరూ ఏడు వందల ఎనభై ఐదు మంది మన దేశంలో భర్తలు భార్యల చేత చంపబడినటువంటి వాళ్ళు. సో దీనిపైన చట్టము ఖచ్చితంగా అన్ని విధమైనటువంటి చర్యలు వీళ్ళందరికీ కూడా, వీళ్లకు వీళ్ళ ప్రియ భార్యలకు, భార్యల యొక్క ప్రియులకు, అందులోనూ భార్య తల్లిదండ్రులకు సంబంధించిన వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి జనరల్గా వాళ్ళు చనువు ఇచ్చిన దానివల్ల వీళ్ళు ఇలా భార్యలు రెచ్చిపోయారు కాబట్టి వాళ్ళకు కూడా అంటే కో అక్యూజర్స్ అనమాట. కన్స్పిరసీ కూర్చొని ఎట్లా ఏం చేయాలనేది ఒక పథకం ప్రకారం వచ్చింది. వాళ్ళకు కూడా ఒక్కొక్కరికి తప్పకుండా ఏడు నుంచి దగ్గర కొన్ని శిక్షల్లో లైవ్ జీవితాంతం అంతా కూడా జైల్లోనే ఉంటా ఉండేటట్టు ఉంటే, కొన్ని వరకేమో పద్నాలుగు సంవత్సరాలు ఉంటాయి, కొన్ని ఏమో పది సంవత్సరాలు. ఈ విధంగా ఎవరెవరు గ్రావిటీ ఆఫ్ the offence అనమాట ఆ విధంగా శిక్షలు నిర్ణయించబడతాయి అన్నమాట.